Hello hi, welcome to my channel. ఇదేంటో చూసిర్రా? దీన్నే సిల్క్ వామ్ ఎగ్ అంటారు. మీరు ఎప్పుడైనా చూస్తే కామెంట్లో చెప్పండి, కానీ ఇప్పుడైతే దీని గురించి చెప్తా వినండి. సిల్క్ వామ్ అనేది దానిపైన థ్రెడ్తోని ఇలా అల్లుకుంటూ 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 ఎగ్ లోపలికి వెళ్ళిపోతుందంట అంట, నాకు కూడా తెలీదు. బట్ ఇది మెచ్యూర్ కావడానికి seven to twenty one days time ఉంటుందంట. Seven to twenty one days లోపు మనం ఎండకి ట్వంటీ ఫోర్ డిగ్రీస్ సెల్సియస్లో పెడితే ఇది పర్పుల్ ఆర్ గ్రే కలర్లో లేదంటే బ్లూ కలర్లో చేంజ్ అయ్యి దాని లోపల ఉన్న సిల్క్ వామ్ అనేది బయటకు వస్తుందంట. ఇక్కడ చూసిర్రా ఈ థ్రెడ్, ఇది ఎంత థ్రెడ్ ఆ ఎగ్ పైన నాకు వెళ్ళింది అన్నట్టు. మీరు కూడా ఇట్లాంటివి చూసిర్రా? ఇప్పుడు చూడండి, నేను లాగితే ఎంతగానో వస్తుందో, వస్తూనే ఉంది వస్తూనే ఉంది. ఈ ఎగ్ ఎంత లైట్ వెయిట్ ఉంటుందంటే ఇట్లాంటి ఎగ్స్ ఫైవ్ హండ్రెడ్ ఎగ్స్ కలిపితే ఒక కేజీ అంట. వన్ కేజీ వన్ కేజీకి minimum two thousand three thousand దాకా ఉంటుంది కావచ్చు. ఎంతైనా సిల్క్ రేటే కదండి. అది ఊపితే దాని లోపల సౌండ్ వస్తుంది, అంటే సిల్క్ వామ్ ఉన్నట్టే కదా. మీరు కూడా ఇలాంటి ఎగ్ చూసిర్రా? ఇది ఎంత సాఫ్ట్గా ఉందంటే పేపర్, స్టిఫ్ పేపర్ ఎలా ఉంటుందో అలా ఉంది అంతే. ఇప్పుడు నార్మల్గా ఎగ్స్ ఎలా ఉంటాయో అలా లేదు, స్టిఫ్ పేపర్ లాగా. ఇప్పుడు దాన్ని ఓపెన్ చేస్తే ఓపెన్ అయ్యేలాగా ఉంది. చిం చింపుతాం చూడండి, అలా పగలగొట్టేలాగా కాదు, చింపడం లాగా ఉందన్నట్టు. వావ్, నేనైతే ఫస్ట్ టైం పట్టుకుంటున్నా, చాలా ఎగ్జైటింగ్ ఉంది. దీని లోపల ఆ క్యాటర్పిల్లర్ ఎలా బయటకు వస్తుందో కూడా చూడాలని అనిపిస్తుంది, అందుకే దీన్ని పక్కన పెట్టేసుకుంటున్నా. సరే బాయ్.